గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో స్థానిక చౌరస్తా సమీపంలోని స్ఫూర్తి భవన్లో శనివారం ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఇరువురికి కళారత్న పురస్కారాలను అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు కనకం రమణయ్య మాట్లాడుతూ ఫెట్ the law music అని పిలువబడే ప్రపంచ సంగీత దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటున్నారన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫ్రాన్స్లో ఫ్రెంచ్ సాంస్కృతిక మంత్రి జాక్ లాంగ్ మొదటిసారిగా ఈ వేడుకలు నిర్వహించారన్నారు. అప్పటి నుండి నూట ఎనిమిది దేశాల్లో ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారన్నారు. దాసరి రామస్వామి, బొత్త భూమయ్యకు గోదావరి కళారత్న పురస్కారాలు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి మాదరి శ్రీనివాస్, పలు సంస్థల కళాకారులు రేణికుంట రాజమౌళి, మ్యాజిక్ రాజా, కాస్పాక రాజమౌళి, సోగాల వెంకటి, ఎల్వి రావు, పి చంద్రపాల్, అట్ల జగ్గయ్య, టి అంజిబాబు, కొత్వాల్ రాజయ్య, జూల మోహన్, బీరుక లక్ష్మణ్, ధన్ సింగ్ తదితరులు పాల్గొనగా నాగుల శ్రీనివాస్, రాంబాబు, రాణి పరమాత్మ, రామస్వామి, భీమాచారి, అంజలి మాధవి, నూకల మొండి, ఎజ్జ రాజయ్య, రాజేశ్వరరావు గీతాలు ఆలపించారు.
ఈరోజు ప్రపంచ సంగీత దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరి కళా సంఘాల సమాఖ్య స్ఫూర్తి భవన్లో ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో సంగీతానికి అనుబంధంగా ఉన్నటువంటి కళాకారులు, వాయిద్య కళాకారులు, గాయకులు, పౌరాణిక యక్షగాన కళాకారులు, మిమిక్రీ కళాకారులు, అన్ని రకాల కళాకారులను కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనారు. మరి దాసరి రామస్వామి గారు మానవ వికాస వేదిక కళామండలి అధ్యక్షులు, గాయకులు, వారిని కళారత్న పురస్కారంతో సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా బొత్త భూమయ్య గారు గంగా కళామండలి యక్షగాన కళాకారులు, సీనియర్ నటులు వారు, వారిని కూడా ఈరోజు గోదావరి కళారత్న పురస్కారంతో సన్మానించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో భజన గాయకులు, కీర్తనలు, భక్తి గీతాలు, మరి అన్ని రకాల మరి సామాజిక గీతాలను కూడా మరి కళాకారులు అందరం కూడా పాడుకొని మరి సంగీత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాము. మరి ఈ యొక్క సంగీత దినోత్సవ వేడుకలను మొట్టమొదటిసారిగా మరి ఫ్రాన్స్ దేశస్థుడైనటువంటి జాక్ లాంగ్ అనేటువంటి సంగీత కళాకారుడు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో సంగీత దినోత్సవాన్ని కనుగొనడం జరిగింది. అప్పటి నుండి కూడా దాదాపు నూట ఎనభై దేశాలలో, ప్రపంచంలో నూట ఎనభై దేశాలలో ఈ యొక్క సంగీత దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రతి సంవత్సరం కూడా అన్ని దేశాలు ఘనంగా జరుపుకుంటున్నాయి. మరి మన పారిశ్రామిక ప్రాంతం నుండి కూడా చాలామంది మరి వాయిద్య కళాకారులు, మరి గాయకులు, మరి పౌరాణిక యక్షగానానికి, జానపద కళారంగానికి సంబంధించిన కళాకారులు చాలామంది కూడా సంగీత కళాభిమానులుగా, సంగీత కళాకారులుగా ఎంతోమంది ఎదుగుతున్నారు. మరి ఈ యొక్క సంగీతంలో శాస్త్రీయ సంగీతం, జానపద సంగీతం అని రకరకాలుగా మరి సంగీత కళాభిమానులు విభజించడం జరిగింది. మరి ఇందులో ఎంతోమంది సినీ నేపథ్య గాయకులు మరియు కర్ణాటక, హిందుస్థానీ ఇలాంటి సంగీత మరి పద్ధతులకు సంబంధించినటువంటి మరి ఎంతోమంది మరి సంగీత ఉద్ద ఉద్దండులు, సంగీత ప్రియులు మరి కళారంగంలో సేవలు అందించినారు. మరి ఈ సందర్భంగా గోదావరి కళా సంఘాల సమాఖ్య తరపున మరి పాల్గొన్న కళాకారులందరికీ, అలాగే విధంగా అదే విధంగా మరి పురస్కారాలు పొందిన వారికి, అదేవిధంగా మరి యొక్క కీర్తనలతో, భజన పాటలతో, మరి సామాజిక పాటలతో మరి అందరిని అలరించిన కళాకారులందరికీ కూడా గోదావరి కళా సంఘాల సమాఖ్య తరపున మరొక్కసారి ప్రపంచ సంగీత దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.